హాయ్ అందరికీ. ఈ వీడియో చూస్తున్న ప్రతి స్టూడెంట్కి ఒక చిన్న ప్రశ్న. మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా? రేపట్నుంచి సీరియస్గా చదువుతా, ఈసారి మాత్రం టైం వేస్ట్ చెయ్యను, ఇక నుంచి రోజూ 5-6 గంటలు చదవాలి. అలా అనుకుని 2 రోజులు బాగానే చదివి మూడవ రోజు నుంచి మళ్లీ పాత అలవాట్లకే వెళ్ళిపోయారా? అలా జరిగితే టెన్షన్ పడాల్సిన పనిలేదు. మీరు బలహీనులు కాబట్టి కాదు, మీరు సీరియస్ కాబట్టి కాదు. సమస్య మీలో కాదు, సమస్య మీ ప్లాన్లో ఉంది. మనలో చాలామంది ఒక పెద్ద తప్పు చేస్తారు. ఒక్కసారిగా లైఫ్ మొత్తం మార్చేయాలని చూస్తాం. 0 నుంచి 100కి ఒక్కరోజులో వెళ్లాలని చూస్తాం. కానీ నిజమేమిటంటే విజయం పెద్ద స్టెప్పులతో రాదు, చిన్న చిన్న అలవాట్ల గుట్టగా వస్తుంది. అందుకే ఈరోజు నేను మీకొక సింపుల్ పవర్ఫుల్ ఛాలెంజ్ ఇస్తున్నాను. 7 రోజుల పాటు రోజుకు కేవలం 1 గంట చదువు. అంతే. 6 గంటలు కాదు, టాపర్ లెవెల్ షెడ్యూల్ కాదు, కఠినమైన టైం టేబుల్ కాదు. కేవలం రోజుకు 1 గంట, 7 రోజులు మాత్రమే. ఈ 7 రోజులు మీ మార్కులు మార్చకపోవచ్చు, కాని మీ చదువు అలవాటు మార్చేస్తాయి. మరి మొదలు పెడదాం. ముందుగా ఒక విషయం క్లియర్ చేసుకుందాం. ఈ ఛాలెంజ్ మార్క్స్ కోసం కాదు, ఈ ఛాలెంజ్ ర్యాంక్ కోసం కాదు. ఈ ఛాలెంజ్ మీ మెదడికి ఒక కొత్త మెసేజ్ ఇవ్వడానికి. ఇప్పటివరకు మీ బ్రెయిన్ ఇలా అనుకుంటోంది: చదువంటే కష్టం, చదవాలి అంటే చాలా టైం కావాలి, మూడుంటేనే చదవాలి. ఈ 7 రోజుల్లో మనం బ్రెయిన్కి ఇలా నేర్పాలి: రోజూ కొంచెం చదవడం నార్మల్, చదువు నా రోజులో భాగం, నేను చదివే వ్యక్తిని. ఇది టైం టేబుల్ చేంజ్ కాదు, ఇది ఐడెంటిటీ చేంజ్. ఇప్పుడు ఈ ఛాలెంజ్ ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. స్టెప్ 1, ఒక ఫిక్స్ టైం ఎంచుకోండి. ముందుగా మీరు రోజులో ఒక గంట ఫిక్స్ చేయాలి. అది ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, రాత్రి కావచ్చు, కానీ ప్రతిరోజూ అదే టైం. ఉదాహరణకి ప్రతిరోజూ రాత్రి 7 నుంచి 8. ఎందుకంటే మన బ్రెయిన్ ప్యాటర్న్స్కి అలవాటు పడుతుంది. 3-4 రోజులు అదే టైంలో చదివితే ఆ టైం రాగానే బ్రెయిన్ ఆటోమేటిక్గా స్టడీ మోడ్కి వెళుతుంది. మూడు వచ్చినప్పుడు చదువుతా అంటే ఎప్పటికీ మూడ్ రాదు. టైం వచ్చినప్పుడు చదువుతా అంటే అలవాటు వస్తుంది. స్టెప్ 2, ఒక స్టడీ ప్లేస్ ఫిక్స్ చేయండి. మీరు చదివే ప్రదేశం చాలా ఇంపార్టెంట్. బెడ్ మీద కూర్చుని చదివితే బ్రెయిన్ కన్ఫ్యూజ్ అవుతుంది. ఎందుకంటే బెడ్ అంటే బ్రెయిన్కి రెస్ట్ సిగ్నల్. కాబట్టి ఒక చిన్న టేబుల్ అయినా ఒక మూలైనా ఫిక్స్ చేయండి. ఆ ప్రదేశం ఈక్వల్ టు చదువు. అక్కడికి కూర్చుంటే ఆటోమేటిక్గా మెదడికి ఇలా అనిపించాలి: ఇక్కడ కూర్చుంటే చదవాలి. ఇది చిన్న మార్పు అనిపించచ్చు, కానీ అలవాటు నిర్మాణంలో ఇది చాలా పెద్ద step. Step 3, 5 minutes rule. ఇప్పుడు అసలు మాయ ఇక్కడే ఉంటుంది. మీకు ఆ రోజు చదవాలనిపించకపోవచ్చు, లేజీగా అనిపించచ్చు, మూడ్ లేకపోవచ్చు. అప్పుడిలా అనుకోండి: సరే, 1 గంట కాదు, 5 నిమిషాలు మాత్రమే చదువుతా. అంతే.
5 నిమిషాలు ఎవరికైనా సాధ్యం. కానీ ఒక సీక్రెట్ ఏమిటంటే, మొదలు పెట్టడం కష్టం, మొదలయ్యాక ఆగడం కష్టం. చాలాసార్లు ఆ 5 నిమిషాలు 20 నిమిషాలవుతాయి. ఆ 20 నిమిషాలు ఒక గంట అవుతుంది. మరి 5 నిమిషాల తర్వాత కూడా ఆగిపోయినా పర్వాలేదు. ఎందుకంటే మీరు అలవాటు గెలిపించారు. ఈ ఛాలెంజ్లో విజయమంటే ఎక్కువ చదవడం కాదు, విజయమంటే రోజూ కూర్చోవడం. Step 4.
Phone control. ఈ ఒక్క గంటలో మీ ఫోన్ మీ శత్రువు. ఒక్క మెసేజ్, ఒక్క నోటిఫికేషన్, ఒక్క రీల్ చాలు, మీ ఫోకస్ పూర్తిగా పోతుంది. కాబట్టి ఆ ఒక్క గంట కోసం ఒక రూల్ పెట్టుకోండి. ఫోన్ సైలెంట్, నోటిఫికేషన్స్ ఆఫ్, వీలైతే మరో గదిలో పెట్టేయండి. మీరిలా అనుకోవచ్చు, అంత కష్టమేముంది, కాస్త చూస్తూ చదువుతా. కానీ నిజమేమిటంటే మల్టీటాస్కింగ్ అనేది ఒక మిత్. మీ బ్రెయిన్ ఒక్కసారికి ఒక్క పనిలోనే ఫుల్ పవర్ ఇస్తుంది. ఈ ఒక్క గంట మీరు మీ భవిష్యత్తుకి ఇస్తున్న గిఫ్ట్. ఆ టైంని నోటిఫికేషన్స్కి దానం చెయ్యకండి. స్టెప్ 5. చిన్న ట్రాకర్ పెట్టుకోండి. ఒక పేపర్ తీసుకుని 7 బాక్సులు డ్రా చేయండి. Day 1, day 2, day 3, day 7. ఆ రోజు మీ 1 అవర్ కంప్లీట్ అయితే ఒక పెద్ద టిక్ పెట్టండి. ఆ టిక్ మార్క్ చిన్నదనిపించొచ్చు, కానీ మీ బ్రెయిన్కి అదొక సక్సెస్ సిగ్నల్. 2 టిక్స్ కనిపిస్తే మూడోది మిస్ అవ్వాలని అనిపించదు. అదే స్ట్రీక్ పవర్. మనిషి అలవాట్లు మోటివేషన్ వల్ల కాదు, మొమెంటం వల్ల కంటిన్యూ అవుతాయి. ఇప్పుడు ఒక రియల్ విషయం మాట్లాడుకుందాం. ఈ 7 డేస్లో ప్రతిరోజూ సూపర్ ఫోకస్ వస్తుందని అనుకోవద్దు. కొన్ని రోజులు బోర్ కొడుతుంది, కొన్ని రోజులు అర్థం కాకపోవచ్చు, కొన్ని రోజులు మనసు ఎక్కడో తిరుగుతుంది. పర్లేదు. ఈ ఛాలెంజ్ పర్ఫెక్ట్ స్టడీ కోసం కాదు, ఈ ఛాలెంజ్ కన్సిస్టెంట్ స్టడీ కోసం. మీరు ఆ గంట కూర్చుంటే చాలు, మీరు గెలుస్తున్నారు. ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ మైండ్ సెట్ చెబుతాను. ఇప్పటివరకు మీరు ఇలా అనుకుని ఉండవచ్చు, నేను చదవడానికి ట్రై చేస్తున్నాను. ఈ 7 డేస్ తర్వాత మీరు ఇలా అనుకోవాలి, నేను రోజూ చదివే వ్యక్తిని. ఇది చాలా పెద్ద డిఫరెన్స్. నేను ట్రై చేస్తున్నాను అంటే ఆప్షన్ ఉంది, నేను అలాంటివాడిని అంటే ఐడెంటిటీ. మీ అలవాట్లు మారాలంటే ముందు మీ ఐడెంటిటీ మారాలి. రోజూ 1 గంట చదివే వ్యక్తి ఒకరోజు 5 గంటలు కూడా చదవగలడు. కాని 0 నుంచి 5కి వెళ్లేవాడు మధ్యలోనే ఆగిపోతాడు. ఇప్పుడు ఊహించండి, ఈ 7 డేస్ తర్వాత మీకు చదవడం అంత కష్టం అనిపించదు. మీకు టేబుల్ దగ్గర కూర్చోవడం నార్మల్ అవుతుంది. పుస్తకం ఓపెన్ చేయడం పెద్ద పననిపించదు. అప్పుడు 1 అవర్ను 1.5 అవర్స్ చేయడం ఈజీ. అక్కడి నుంచి 2 అవర్స్ చేయడం ఈజీ. పెద్ద టార్గెట్స్ చిన్న అలవాట్ల మీదే నిలుస్తాయి.
ఇంకో విషయం గుర్తుంచుకోండి. మోటివేషన్ ఎప్పుడూ ఉండదు. డిసిప్లిన్ ఎప్పుడూ బలంగా ఉండదు. కానీ అలవాటు ఆటోమేటిక్. పళ్ళు తోముకోవడానికి మోటివేషన్ అవసరమా? లేదు, ఎందుకంటే అది అలవాటు. అదే లెవెల్కి చదువుని తీసుకెళ్ళాలి. ఈ 7 డేస్ ఆ స్టార్ట్. ఇప్పుడు మీకో చిన్న కమిట్మెంట్ చేయమంటాను. ఈ వీడియో ముగిసిన వెంటనే ఒక పేపర్ తీసుకోండి. 7 డేస్ బాక్సులు డ్రా చేయండి. మీ స్టడీ టైం రాయండి. ఈరోజు డే 1. పర్ఫెక్ట్ టైం కోసం వెయిట్ చేయకండి. మంచి మూడ్ కోసం వెయిట్ చేయకండి. మంచి సోమవారం కోసం వెయిట్ చేయకండి. స్టార్ట్ చేసే రోజు ఈ రోజే. మీరు ఈ ఛాలెంజ్ సీరియస్గా చేస్తే మీకు చదువుపై నమ్మకం తిరిగొస్తుంది. నేను కంటిన్యూ చేయలేను అనే భావన పోతుంది. మీరు మీ మీద గర్వపడడం మొదలుపెడతారు. మరియు గుర్తుంచుకోండి, విజేతలు ఎక్కువ మోటివేషన్ ఉన్నవాళ్లు కాదు, చిన్న పనులు రోజూ చేసేవాళ్లు. అయితే రెడీనా? ఈ రోజు నుంచి 7 day 1 hour study challenge start చేయండి. ఈ వీడియో కింద కమెంట్ చేయండి, "DAY 1 STARTED". 7 డేస్కి తిరిగిరండి. మీ స్ట్రీక్ పూర్తయిందా చెప్పండి. మనందరం కలిసే ఈ అలవాటు నిర్మించుకుందాం. మీ ఫ్యూచర్ మీ చేతుల్లోనే ఉంది. రోజుకి 1 గంట, 7 డేస్, ఒక్క కొత్త మీరు. మళ్ళీ కలుద్దాం.